విష్ణు అనే శబ్దానికి అర్థం తీస్తే సర్వవ్యాపకుడు ఏమి వాడు విష్ణు వేష్టి వ్యాపనవుతుంది విష్ణువు అంటున్నాం మనం సర్వవ్యాపకుడు శివుడు సర్వవ్యాపకుడు సర్వవ్యాపకుడుగాడా ఇప్పుడు ఆలోచించండి అంటే శివుడు సర్వవ్యాపకుడు కాకపోతే మన శివుడు అక్కర్లేదు విష్ణు శుభస్వరూపుడు కాకపోతే విష్ణువుతో పని లేదు కానీ విష్ణువుడు శివుడై ఉంటాడు శివుడు విష్ణువై ఉంటాడు అర్థంతో తెలుసుకోవాలి అదే నామరూపాలతో ఆగిపోతే మతం రూపాల అర్థం తెలిస్తే తత్వం ఆ తత్వ ప్రతిభాగం శంకర భగవత్వాదు వారు తత్వంలోకి వెళ్ళాలి కానీ శివుడు విష్ణువు అనగానే ప ఒకే పరమాత్మకి రెండు పేర్లను తెలిసిపోయి కదా పరమేశ్వరుడు పరమాత్మ ఒకడే ఆయన స్వరూపుడు గనుక ఆయన శివుడు అన్నారు ఆయనయే సర్వవ్యాపకుడు గనుక ఆయన విష్ణువు అన్నారు సర్వజీవులకి ఆశ్రయం గనుక ఆయన నారాయణుడు అన్నారు వేదవాక్యములనే గోవుల చేత తెలియబడుతున్నాడు గనక ఆయన గోవిందుడు అన్నారు ఆయనే సర్వజీవుల్లో ప్రకాశిస్తున్నాడు అని స్త్రీ కాదు పురుషుడు కాదు కానీ స్త్రీమూర్తిగా జగన్మాతగా భావిస్తే దేవాహ అని చెప్పిన బ్రహ్మమే దేవి అయ్యింది కదా అన్నారు ఇక్కడ అందుకే వీటన్నిటి సమన్వయం చేసి మొట్టమొదటి చెప్పిన వారు ఎవరో తెలుసా ఆదిశంకరులు కొత్త సిద్ధాంతాన్ని ప్రతిష్ట చేయలేదు ముందు తెలుసుకోండి ఇక్కడ ఎవరైనా కొత్త సిద్ధాంతాలు తెచ్చారంటే కొంపలు ముంచారని అర్థం చేసుకోవాలి కొత్త బ్రతుకులు బాగు చేయదు బాగు చేసేది సనాతనం మాత్రమే సనాతన ధర్మం మాత్రమే బాగు చేస్తుంది సనాతనం అంటే శాశ్వతం అర్థం అది నూతనం కాదు సనాతనం శాశ్వతం అయితే దానికి ఏదైనా పేరు పెట్టుకోండి కొత్తదనం అంటే నిత్యనూతనం అని పేరుకోండి సరి పేరు పెట్టుకోండి సరిపోతుంది సూర్యుడు ఎంత కొత్తవాడో సనాతన ధర్మం అంత కొత్తది సూర్యుడు ఎంత పాతవాడో సనాతన ధర్మం అంత పాతది తెలుసుకోండి ఇక్కడ సూర్య చంద్రాడు ఎంత అవసరమో సనాతన ధర్మం జీవుడు తరించడానికి అంత అవసరం ఇక్కడ అటువంటి సనాతన ధర్మంలో విష్ణువుని శివుణ్ణి ఎవ ఏ ఉపాసకులుగా దేవత ఎందు ప్రీతి కలిగేలాగా జ్ఞానాన్ని అందిస్తూనే అదే సమయంలో అభేదాన్ని చెప్పేటువంటి పని మొట్టమొదటి చేసిన వారు ఎవరు అంటే వేదం చెప్పింది కాదను కొన్ని వ్యక్తిగా నేను చెప్పుకోవాలి అంటే ఎవరిని చెప్పుకోవాలండి వేద వ్యాసుల వారిని చెప్పుకోవాలి ఇంకా ఎవరిని కాదు వ్యాసుల వారు చూడండి విష్ణు పురాణం ఇస్తారు అదేవిధంగా కృష్ణ పరమాత్మ మీద ప్రత్యేక గ్రంథాలు రచించారు అమ్మవారి పేరు రచించారు శివుని పేరు రాశారు కొన్ని పురాణాలు శివుని మీద కొన్ని పురాణాలు విష్ణువు మీద కొన్ని పురాణాలు సూర్యభగవానుడిపై కొన్ని పురాణాలు గణపతి పారమ్యంతో రచించారు కొన్ని పురాణములు విష్ణు శివుడు ఇలా అంది అందించారు కానీ మీరు ఏ పురాణమైనా చదవండి ఒక్కసారి ఉళ్ళు దగ్గర పెట్టుకు చదవండి పరమేశ్వరుడు నిర్వచనం అన్ని చోట్ల ఒకటే కామన్ ముందే చెప్పేసాం పరమేశ్వరు అంటే డెఫినేషన్ మనందరికీ తెలియాలి ఈశ్వరుడు భగవంతుడు అంటే ఎంత స్పష్టమైన నిర్వచనం ప్రపంచం మొత్తం మీద సనాతన ధర్మం మాత్రమే ఇవ్వగలిగింది ఎవరి వలన సృష్టి స్థిరలు జరిగాయో మళ్ళీని రిపీట్ చేస్తున్నట్టు కనబడవచ్చు కానీ భగవంతుడు అంటే ఒక అవేర్నెస్ అవగాహన కలగాలి ఎవడి వల్ల సృష్టి శ్రీలు కలిగాయో ఎవడి సర్వవ్యాపకుడు ఎవడి సర్వశక్తిమంతుడు ఎవడి సర్వజ్ఞుడు అతడు భగవంతుడు ఆ భగవంతుని పేరే విష్ణు పురాణంలో విష్ణు పరంగా చెప్పబడుతుందంటే ఆ నీళ్ళన్నీ చెప్తాం ఇదే నిర్వచనం తీసుకుని శివపరంగా చెప్తాడు శివపురాణంలో ఇవన్నీ వాడు ఒక్కడే పోనీ అది కొందరు ఇది కొందరు రాశారా రాసిన వాడు లేదా అన్నిటి సంకలితం చేసిన వాడు ఒక్కడే వాడెవరు వ్యాస భగవానుడు కానీ వ్యాస భగవానుడు చేశాడు మొట్టమొదటి ఈ పని సనాతన ధర్మంలో అన్ని రకాల విధానాలు చెప్పాడు కొంతమంది ఉంటారండి అసలు ఏ రూపం లేని పరతత్వాన్ని ధ్యానించి ఆనందించే వాళ్ళు కూడా కనబడుతూ ఉంటారు అది వాడి జీవ లక్షణం అది పుంరూపం వా స్త్రీ రూపం వా విచింతయేత్ అథవా నిష్కళాం జాయేత్ సచ్చిదానంద లక్షణం ఇది చెప్పారు పరబ్రహ్మ అంటే చిత్త ఆనందం ఇది బ్రహ్మం యొక్క లక్షణం ఆయన సృష్టి స్థితి రైలు చేస్తున్నాడు అనేది రెండవ నిర్వచనం ఈ రెండవ నిర్వచనం వచ్చేటప్పటికీ ఆయన పరమేశ్వరుడు అయ్యాడు మొదటి నిర్వచనంలో సచిత్ ఆనంద స్వరూపం అది బ్రహ్మము అసలు బ్రహ్మం అంటే ఏమిటి పరమేశ్వరుడు అంటే ఏమిటి దేవతలు అంటే ఏమిటి ఈ అవగాహన లేకపోవడం వల్లనే మన వైషమ్యాలు వస్తున్నాయండి మరొకటి కాదు ముందు అవగాహన కలిగి ఉండాలి ఇంత స్పష్టమైన అవగాహన సనాతన ధర్మం వేదం ద్వారా మనకు అందించింది దాన్ని అందుకుని ఎవరు ఇష్టానుసారంగా వారి బుద్ధిని అనుసరించి వారి వారికి తగ్గ గ్రంథాలు రచించి వాటన్నిటికీ మనం ఏకసూత్రం చేసినటువంటి వాడు వ్యాస భగవానుడు అది వ్యాసుడు మనకి పరమేశ్వరుడు తర్వాత మళ్ళీ జగద్గురువుగా చెప్పుకోవాల్సిన వ్యాసుల వారిని ఎవరి తర్వాత పరమేశ్వరుడు తర్వాత పరమేశ్వరుడు అంటే ఎవరు విష్ణువా శివుడా ఇంక ఇప్పుడు ఎవరు ఆ మాట అనరు ఒకడే పరమేశ్వరుడు శుభస్వరూపుడుగా శివుడు సర్వయాపుడు విష్ణువు అందుకు కొంతమంది అంటారు నారాయణ సమారంభం అంటారు కొంతమంది అంటారు సదాశివ సమారంభం శంకరానుయాయులు అంటారు ఏదన్నా పరవాలేదంటారు ఇక్కడ అదే రెండూ మనకి శిరోధార్యమే ఆ జ్ఞానాన్ని నీకిచ్చిన వాడెవడు అంటే అటు తర్వాత మనం పరమేశ్వరుడు తర్వాత సదాశివుడు కావచ్చు నారాయణుడు కావచ్చు ఆ తర్వాత చెప్పుకోవాల్సింది పద్మభువం బ్రహ్మదేవుడు ఆ తర్వాత వశిష్ఠుడు ఆ తర్వాత శక్తి వ్యాస భగవానుడు అక్కడి వరకు అందరూ సమ్మతిస్తారు కదా ఆ వ్యాస భగవానుడు చేసిన పని తర్వాత ఒక్కొక్కరు కొంతమంది ఏం చేశారంటే ఆ వ్యాసుడు విష్ణు భక్తికి సంబంధించి ఏవి చెప్పాడో అవి తీసుకుని ప్రచారం చేశారు కొందరు గురువులు అది వ్యాస సమ్మతమే కొందరు గురువులు ఏం చేశారంటే శివపరంగా ప్రచారం చేశారు ఇది చాలా మంచిది శివుని విప్రీతి కలిగిన వారికి వారు ఆచార్యులుగా ఉన్నారు విష్ణు ప్రీతి కలిగిన వారికి ఆ విష్ణు గ్రంథాలు ప్రచారం చేసిన వాళ్ళు ఉన్నారు అంటే శివ శివభక్తులకి ఇటు విష్ణు భక్తులకి ఇంకా శక్తి భక్తులకి అందరికీ ఇప్పుడు ఎవరు ప్రధాన గురువు అయ్యారు వ్యాసులు వారు అయ్యారు ఒప్పుకుంటున్నా కదా అందరం కూడా కానీ వ్యాసులు వారు ప్రతివారు అంగీకరిస్తారు ప్రతివారు అంగీకరించే వ్యాసులు వారిని అంగీకరిస్తూ వ్యాసులు వారు చేసిన పనే చేసి విష్ణు విష్ణుభక్తులైనా ఎవరైనా సరే ఒకే ఇసుని ఆరాధిస్తున్నారు వ్యాసులు వలే చెప్పినటువంటి వారు మరి ఆదిశంకర భగవత్పాదుల వారే అని వ్యాసులు చెప్పిన ప్రకారంగా కొందరు శైవాన్ని వ్యాప్తి చేస్తే కొందరు వైష్ణవాన్ని వ్యాప్తి చేస్తే శైవాన్ని వైష్ణవాన్ని శాక్తేయాన్ని అన్నిటికీ కలిపి ఒకటిగా చూపిస్తూ ఈ ఉపాసన స్థాయి వరకేనాయన ఈ ఉపాసన చేసి తద్వారా ఈశ్వరానుగ్రహం వల్ల నీ మనస్సు శుద్ధమై పక్వమైతే ఈశ్వరుడికి భిన్నంగా మరేది లేదని ఎరుక నీకు కలుగుతుంది ఆ ఎరుక ఎలా కలుగుతుందంటే ఈశ్వరునికి ఏదీ భిన్నంగా లేదు ఆఖరికి మాటనే నేను కూడా ఈశ్వరునికి భిన్నుండు కాను అనే స్థితి కలుగుతుంది ఆ స్థితి అద్వైత స్థితి అద్వైత స్థితి ఎంత గొప్పదంటే పరమాత్మ తప్ప మరేది లేదని చెప్తుందండి చెప్తుంది ఇది చాలా బాగుంది పరమాత్మ తప్ప రెండవది లేదని చెప్పడంలో భక్తి పరాకాష్ఠకు వెళ్ళిపోయింది ఇక్కడ అందుకే ఈ అన్ని రకాల సిద్ధాంతాలు వేదంలోనూ ఉన్నాయి కానీ ద్వైతానికి వాక్యాలు కావాలన్నా వేదమే చెప్తుంది విశిష్టాద్వైతానికి వాక్యమును వేదమే చెప్తుంది అద్వైతానికి వాక్యాలు చెప్తోంది అంటే ఏంటంటే సాధన క్రమంగా మొదలై అద్వైతంత పరిపూర్ణమవుతుందని చెప్తూ వేదం ఇన్ని రకాల అర్థాలనే మనకు అన్వయిస్తున్నది అందుకే ఈ మూడు సిద్ధాంత అనుయాయులైన వారు అందరినీ కూడా మనం సమన్వయించాలి గౌరవించాలి ఆ సిద్ధాంతంలో ఉన్న పెద్దలందరినీ కూడా మనం నమస్కరించాలి సమాదరించాలి ఈ సంస్కారం మనకు అందించారు ఆదిశంకర వారు వారిక్కడ అది విశేషమైన అంశం ఇక్కడ అందుకే ఇక్కడ సిద్ధాంత భేదాలు సామాన్యులకు అక్కర్లేదు మనం ఒక్కసారి ఒక ఆలయానికి వెళ్ళి శివాలయానికి వెళ్ళండి విశ్వాలయానికి వెళ్ళండి లేదా ఆయా మతాచార్యులు యొక్క సంస్థానాల వద్ద జరుగుతున్న పూజలు చూడండి ఆ పూజల్లో ఏ భక్తుందో ఏ స్తోత్రాలు ఉన్నాయో ఏ వాంగ్మయం ఉందో అదే మన శంకర పీఠాల్లో జరిగే పూజల్లో కూడా అదే కనబడుతుంది అక్కడ హోమాలు అక్కడ పూజలు అన్నీ ఒకటి ఎక్కడ భేదం ఉందండి కానీ సామాన్యులని మన అనవసరంగా అయోమయం పాలు చేయనక్కర్లేదు ఎవరమైనా సరే హిందువులం ఎవరమైనా సరే సనాతన ధర్మానికి చెందిన వారం ఈ ఐక్యభావ హిందువులకు కలిగించాలి అంటే అందున రకరకాల అయోమయాలు అవైదిక ఐందవేతర సిద్ధాంతాల నుంచి లోపలికి ప్రవేశిస్తూ ఇక్కడ పరస్పరం చీలుకలు ఏర్పడిపోతూ వైషమ్యాలు కలుగుతున్న సమయంలో సమగ్రంగా హిందూ ధర్మాన్ని ఐక్యం చేయాలన్నా సమన్వయపరచాలన్నా కూడా కావలసిన స్ఫూర్తి మనకివ్వాలి అంటే ఆదిశంకర భగోత్పాదులు వారు మాత్రమే అని ఈ సభలో మనం చెప్పుకుంటున్నాం ఇక్కడ